విశాఖ ఉక్కు నగరంలో విమల విద్యాలయం తెరుచుకోకపోవడంపై విద్యార్థుల పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల తెరవాలని డిమాండ్ చేస్తూ డెబ్బై ఎనిమిదో వార్డు సిపిఎం కార్పొరేటర్ గంగారావు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టారు. ఆయనకు పలు కార్మిక సంఘాలు, విద్యార్థుల పేరెంట్స్ మద్దతుగా ఉన్నారు. స్పందించాల్సిన ఎంపీ భరత్, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మౌనంగా ఉండటం సరికాదన్నారు. పాఠశాలను ఏ కారణంతో మూసేశారో చెప్పాలని డిమాండ్ చేశారు.
విమల విద్యాలయం ఎడల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నశించాలి. స్కూలుని వెంటనే ప్రారంభించాలి. స్థానిక ఎమ్మెల్యే ఎంపీల వైఖరి నశించాలి. స్థానిక ఎంపీ ఎమ్మెల్యే యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. విమల విద్యాలయ స్కూల్ని మూసివేయొద్దు.
నేను చిన్నప్పటి నుంచి ఈ స్కూల్లోనే చదువుకుంటున్నాను, ఎల్కేజీ నుంచి. ఇప్పుడు నేను నైన్త్ క్లాస్కి వచ్చాను. ఇప్పుడు గత నెల రోజులుగా స్కూల్ ఓపెన్ చేయలేదు. మేము వేరే స్కూల్కి వెళ్ళకుండా ఈ స్కూల్లోనే ఉన్నాము. ఫీజులు కట్టుకోలేము. ఆ స్కూల్లో నలభై వేలు యాభై వేలు చెప్తున్నారు. ఈ స్కూల్లో మేము ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఎప్పటి నుంచో చదువుకుంటున్నాము. ఇంక మేము ఏ స్కూల్లోని ఫీజు కట్టలేము. స్కూల్ ఓపెన్ చేయాలి ఫాస్ట్గా. మేము మా భవిష్యత్తు ఏమవ్వాలి? మేము నెల రోజులుగా ఇంట్లోనే ఉన్నాము. మా భవిష్యత్తు గురించి ఆలోచించాలి మీరు. విద్యాశాఖ కూడా మాకు సపోర్ట్ చేసి స్కూల్ బేగా ఓపెన్ చేయాలి. ఈరోజు విద్యార్థులే రేపటి పౌరులు. మా పౌరుల భవిష్యత్తు కోసం మీరు స్కూల్ బేగా ఓపెన్ చేయాలి.
విమల విద్యాలయంలో పదహారు వందల మంది విద్యార్థి విద్యార్థులకు సంబంధించిన అంశాన్ని స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు స్పందించడం కూడా శోచనీయం. ఎందుకంటే రాజ్యాంగంలో ట్వంటీ వన్ ఏ ప్రకారము ఆరో సిక్స్త్ టు ఫోర్టీన్త్ ఏజ్ వరకు ఉచిత విద్య అంద అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి రాజ్యాంగాన్నే ఉల్లంఘిస్తుంటే స్థానిక శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నారు. అంటే ప్రజలు ఓట్లేస్తే మీరు శాసనసభ్యులుగా అలాగే ఎంపీగా ఎన్నికైన స్పృహ మీకు ఉండాలి. వాళ్ళు కట్టిన ట్యాక్స్ తోటి మీ జీతాలు చెల్లించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇంత నిర్లజ్జంగా, నిస్సిగ్గుగా రాజ్యాంగాన్ని, చట్టాలను ఉల్లంఘిస్తున్నటువంటి ప్రభుత్వం మీద స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఒత్తిడి తీసుకోవాలి. వాళ్ళు ప్రాథమికంగా స్పందించాలి. కనీస బాధ్యత ప్రజలు ఆలోచించాలి. ఇది రాజు రాజుల పరిపాలన కాదండి, ప్రజా పరిపాలన. ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా అయ్యారు. ఆ ఓట్ల ముందు మీరు హామీ ఇచ్చారు. కాబట్టి ప్రజలు ఏ చైతన్యంతో ఓటు వేశారో ఆ చైతన్యం ప్రజల్లో రావాలి, తిరుగుబాటు రావాలి, ప్రశ్నించాలి. మా వలన మీకు అధికారం వచ్చిందంటే స్పృహ ప్రజల్లోకి వచ్చినారు, మీ ఆటలు సాగవని హెచ్చరిస్తున్నాం. తక్షణమే జోక్యం చేసుకొని మిమ్మల్ని విద్యలను తెరిపించాలని డిమాండ్ చేస్తున్నాం.
విశాఖ విమల విద్యాలయం విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు దాటినప్పటికీ సరే ఈ రోజు కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యము ప్రారంభించకుండా బరితెగించి వ్యవహరిస్తూ ఉన్నది. మేము ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
ఈ విశాఖ నగరానికి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీభరత్ గారు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయనకి గీతం యూనివర్సిటీ తప్ప స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి విశాఖ విమల విద్యాలయం ఏమైనా పర్వాలేదు, అది మూసివేసినా పర్వాలేదు అన్నట్లుగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అలాగే స్థానిక శాసనసభ్యులు ఆయన యొక్క బాధ్యత అది, ఆయన నియోజకవర్గంలో ఉంది. కానీ ఆయన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర బీజేపీ ప్రభుత్వం దీన్ని ఎట్లాగైనా మూసివేయాలనేటువంటి కుట్రలతోటి ఉంది కాబట్టి ఆ విధంగా వ్యవహరించడం అనేటువంటి సరైనది కాదు. వీరిద్దరూ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి తక్షణమే ఈ స్కూల్ని ఇప్పుడైనా ప్రారంభించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. పదహారు మంది పదహారు వందల మంది విద్యార్థులు వారి చదువులు అర్ధంతరంగా రోడ్డు మీద పడ్డాయి. మరి దీనికి ఎవరు బాధ్యులు అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. ఈ పిల్లలందరూ ఎవరు? వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ బిడ్డలు. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి స్టీల్ నిర్వాసిత కుటుంబాలు, ఆ కుటుంబాల నుంచి ఇద్దరికి ఓట్లేశారు. ఎంపీకి ఎమ్మెల్యేకి ఓట్లేశారు, భరత్ గారికి, స్థానిక శ్రీనివాసరావు గారికి. మరి అత్యధిక ఓట్లు మెజార్టీతో గెలిచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్కూల్ మూసేస్తే ఏమిటనేటువంటి ఈ రాష్ట్రం అభివృద్ధి గురించి, స్టీల్ ప్లాంట్ అభివృద్ధి గురించి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేటువంటిది నేను అడుగుతూ ఉన్నాను.